అటు ఇటుగా ఇరవై ఐదు అనుకుంటున్నా, మరి ఇరవై ఇరవై నాలుగు అయిపోయి ఇరవై నాలుగు ఐదుకి వచ్చాడేమో బహుశా. Okay right. సరే, నిత్య యవనుడు అన్నాను నేను, ఇంకేమనలేదు. నిత్య యవనుడు అంటే తప్పులేదు, బాగారు నిత్య యవనుడు అన్నాను ఉండే నేను. మంచిదండి. దేవుని యొక్క కృపలో మరి గురువు గారికి ఒక మంచి వాగ్దానాన్ని దేవుని యొక్క సన్నిధానంలో నూట ఇరవై ఎనిమిదవ కీర్తన చదువుకొని ముందుకు, చిన్న చిన్న కీర్తన, నూట ఇరవై ఎనిమిది ఎనిమిదవ కీర్తన నూట ఇరవై ఎనిమిది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడిచే వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును. సియోనులో నుంచి యెహోవా గురుగారు మిమ్మల్ని ఆశీర్వదించును. మీ జీవితకాలమంతా యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇజ్రాయేలు మీద సమాధానముండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ కీర్తనలో ప్రతి వచనము గురువుగారికి అలాగా ఆప్ట్ అవుతుంది అన్నమాట. ఎందుకంటే ఆయన ప్రార్థన మనందరికీ తెలుసు, ఆయన జీవితము, ఆయన సాక్ష్యము అనేక మందిని మరి ఇజ్రాయెల్ దేశానికి నడిపించి మరి మనందరి జీవితాలు ఆయన చక్కబెడుతున్న విధానం కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటి వారు మన మధ్యలో ఉండి చక్కగా సంతోషంగా ఇలాంటి బర్త్డేలు ఇంకొక నూట ఇరవై జరుపుకోవాలని ఎంతో ఆశతో ప్రేమతో దేవుని యొక్క సేవకుడిగా ఆయన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాను. గురుగారు, మీకు హృదయపూర్వకమైన హార్దిక పుట్టినరోజు శుభాకాంక్షలండి. మరి సమయంలో కేక్ కట్ చేస్తారు, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేద్దామండి. ప్రార్థన చేసిన తర్వాత అంటే కృపామయుడు, దయామయుడు, ప్రేమ స్వరూపైన మా తండ్రి, మీ యొక్క పరిశుద్ధుడు పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లించుకుంటా ఉన్నాం. మీ సన్నిధానంలో ఈ విధంగా చేరి మీ యొక్క సన్నిధానంలో ప్రార్థించే కృపనిచ్చారు, మీకు వందనాలు. మరి ప్రియదాసులు ప్రభా, మరిదిగో మా అందరికీ గురుగారైన నాయన మీ ప్రియ కుమారు యొక్క బర్త్డే సందర్భాన్ని పురస్కరించుకుని ప్రభా ఈ యొక్క కార్యక్రమాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటా ఉన్నాం. నాయన వారికి ప్రభా గడిచిన సంవత్సరములన్నింటిలో మీరు ఇచ్చిన కృప కాపుదలను బట్టి మీకు స్తోత్రాలు. నాయన మరిదిగో ఈ యొక్క నూతనమైన సంవత్సరంలో నాయన మీరు ఇంకను కూడా వారిని జ్ఞాపకం చేసుకుని నాయన వారి యొక్క మంచి ఆరోగ్యాన్ని, నాయన మంచి పనిపాటులను, నాయన మరిదిగో వారి వ్యాపారంలో నాయన మీ యొక్క కృపను, మీ యొక్క తోడును, సహాయాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం.
నాయన మరిదిగా పుట్టినరోజు అంటేనే ప్రభు మీరిచ్చే దయా కిరీటము. నాయన ఈ యొక్క సంవత్సరం కూడా మరో నూతనమైన దయా కిరీటాన్ని ప్రభు ధరించుకొని అనేకమైన నూతన కార్యాలు జరిగించడానికి, నూతనమైన మేలులు పొందుకోవడానికి నాయన మరిదిగా మీ యొక్క కృపను నాయన మరిదిగా ఇంకా ఎక్కువగా పొందుకొని ప్రభావ మీ యొక్క కృపలో ఇంకా బలంగా ముందుకు సాగుటకు కృప చూపించమని సీయోను ప్రార్థన మందిరాన్ని ప్రభు స్థాపించడానికి కృప చూపించారు. దాన్ని ఇలా కొనసాగిస్తూ ప్రభావ ఎన్నో ఇబ్బందులు ఇరుకులు ఎదుర్కొంటూ ముందుకు సాగుతున్నారు. నాయన మీకు వందనాలు. మిమ్మల్ని ముందుగా పెట్టుకున్నారు, మీ వైపు చూస్తూ ముందుకు సాగుతుండగా కృప చూపించమని నాయన గురుగారికి సాటిన సహాయంగా ఇచ్చిన మా సిస్టర్ గారిని జ్ఞాపకం చేసుకునండి. ఇరువురిని నాయన మీ యొక్క సన్నిధానంలో బలపరచండి, స్థిరపరచండి. నాయన సంఘంలో మాకందరికీ ప్రభు మరిదిగో ఎంతో గొప్ప కుటుంబాన్ని మాకు అనుగ్రహించి నాయన వారి ద్వారా ప్రభు అనేకమైన సూచనలు సలహాలు తీసుకుంటూ ప్రభు ముందుకు సాగడానికి కృపణిస్తున్నారు. మీకు వందనాలు. వారిరువురిని ప్రేమించి ఇచ్చిన పిల్లలు అజయ్ గారిని బట్టి, చందు గారిని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నాయన మీ యొక్క కృపలో యవన కాలంలో ఉన్నారు. మీ యొక్క సన్నిధానంలో జ్ఞాపకం చేసుకుని నిండారుగా దీవించమని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రాముఖ్యంగా తండ్రి నూతనమైన దయకిరీటాన్ని పొందుకుంటున్న మీ ప్రియ దాసులు గురువు గారిని బట్టి ప్రార్థన చేస్తాను. కృప చూపించి ప్రభు నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో నాయన మీరు చెప్పిన మాటల ప్రకారంగా అవును తండ్రి ప్రభు నిండారుగా మీరు దీవించి ఆశీర్వదించి గురువు గారి మీద సమాధానముంచుమని నమ్మకమైన ప్రభు యేసు క్రీస్తు నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అంటించండి గురుగారు, అది కూడా అంటించండి. Yes. Happy birthday to you, happy birthday you గురుగారు, happy birthday to you, happy long life to you, happy long life to you, happy long life to you గురుగారు, happy long life to you. May God bless to you, may God bless to you, may God bless to you గురుగారు, may God bless to you. Okay okay sister గారు మీరు చేతేయండి, మీరు లేకుండానా మీరు చేయండి, నేను ఇస్తాను. తండ్రి అయిన దేవుని యొక్క నామంలో, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు నామంలో, పరిశుద్ధాత్మ దేవుని త్రియ యొక్క నామంలో కేక్ కట్ చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్పూన్ ఇంకా విజ్జిగడు పంపించిన కేక్ ఒక్కొక్కరు వచ్చి మరి కేక్ కట్ చేస్తూ గురుగారికి తినిపించుతూ మరి ఆయన సంతోషంలో పాలు పొందాలి. నీ దయలో నీ కృపలో నీ అచితివి గత కాలము, నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము.
నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము.
నీ
నీ దయ నీ సేవలో దేవా
నీ దయలో నీ కృపలో కాచితివి గత కాల.
కాచుమై గతకాలము.
రాంబాబా లైవ్ కాడ ఉన్నారు.
నీ దయలో నీ నీడలో
నీ కృపలో దాచుమయ జీవితాంతము.
జీవితాంతము.
కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగనను చూడగా, కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగా నన్ను చూడగా, ఓదార్పువైనా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవిలలో రాసి ఉంచినావు.
కాలం దుఃఖ సమయం
ఓదార్పువైనా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవిలలో రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయా, ఏ రీతి పాడనయ్యా, నీవే నా మార్గము, నీవే నా జీవము, నీవే నా గమ్యము, నీవే నా సర్వము, నా మనసు తీర నిన్ను పాడి దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలో నీ నీడలో దాచుమయ జీవితాంతము. ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి, వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. ఆ ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి, వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. నీ చిత్తమే నాయందు నెరవేర్పవ, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని, నీ చిత్తమే నాయందు నెరవేర్పవాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని, నా మది నిండెను ఆశతో నే పాడేదా స్తుతి గీతం. నీవే నా తోడుగా, నీవే నా నీడగా, ఆత్మతో నింపుమా, శక్తి నా కొసగుమా, నా చేయి పట్టి నన్ను నీతో నడుపుము దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, దాచుమయ జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా.
దేవా నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభునందు ప్రియ సీయోను ప్రార్థనా మందిర విశ్వాసులారా, మరి నా బర్త్డే డేట్ నాకు తెలియదు. నేను ఏనాడు కూడా బర్త్డే జరుపుకోవాలి చిన్నప్పటి నుంచి. అయితే మరి ఇంటి మొన్న ఒక కొంతకాలం క్రితం మరి నా కొడుకులు అలాగే తమ్ముడు గారి కూతుర్లు వీళ్ళందరూ కలిసి కేకు అన్ని ఏర్పాట్లు చేసి అక్కడ పెట్టేశారు. వెళ్ళిన వెంటనే హ్యాపీ బర్త్డే టు you అన్నారు. ఇదేంటంటే ఈరోజు పాస్పోర్టు, నా పాస్పోర్ట్ డేట్ని బట్టి హ్యాపీ బర్త్డే జరిపేశారు. ఇంకా అప్పటి నుంచి లక్ష్మి ఇంకా హ్యాపీ బర్త్డే జరుపుతూనే వస్తుంది. మీ మరి నా హ్యాపీ బర్త్డేని గుర్తించి కేక్ తెచ్చినటువంటి పాస్టర్ గారు, మిస్సెస్ గారు, సిస్టర్ విజయ్ గారికి, పాస్టర్ గారికి కూడా దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి యాక్చువల్లీ నేను మర్చిపోయాను ఈ సంగతి. మరి మీకు దేవుని పేరిట మీకు నిండా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమం సహకరించి మీ అందరు కూడా దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రార్థన చేయండి మా కుటుంబం కోసం, మా కోసం. అందరికీ వందనాలు.